Hello all, welcome back to our channel. This is Tejaswinireddy. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ చూపించబోయే రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అండి. ఇది ఈజీగా, టేస్టీగా, దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి అనేది నేను మీకు షార్ట్ వీడియోలో పెట్టాను ఆల్రెడీ. ఆ వీడియో చెక్ చేయండి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. నేను ఇక్కడ ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు పైన తొడాలు మొత్తం తీసేసుకొని హాఫ్గా కట్ చేసుకోవాలి. మనం చేత్తోనే తుంపుకోవాలి. అవి మీకు తెలిసే ఉంటుంది వీటి గురించి, లేని వాళ్ళ కోసమని చెప్తున్నాను. ఇప్పుడు వీటిని నేను రెండుగా చేసుకొని పెట్టుకుంటున్నాను. వీటిని ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. నేను ఇవి ఒక్కొక్కసారి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకొని ఇందులో ఉన్న సీడ్స్ తీసుకొని స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో. ఒక సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ అలా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి మనం ఇప్పుడు ఒలుచుకున్న చిక్కుడుకాయలు వేసుకొని అందులో ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని అవి కొంచెం ఉడకనిద్దాము. యా ఇప్పుడు ఉడికిన తర్వాత చూద్దాము. ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. అదే కడాయిలో కొంచెం ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని అవి వేగిన తర్వాత మీడియం సైజు ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక త్రీ పచ్చిమిర్చి పొడుగ్గా చీల్చినట్టుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇందులోకే సరిపడినంత పసుపు వేసుకొని వేయించుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి మొత్తం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోండి. నేను కరివేపాకు ఎప్పుడు ముందు వేయను, ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయిన తర్వాతే వేస్తాను కొన్నిట్లో, ఎందుకంటే ఆ ఫ్లేవర్ వస్తుంది కదా. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన వాటికి ఉంచుకున్న తర్వాత మనము ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకుందాము. ఇప్పుడు చిక్కుడుకాయలు కూడా వేసాం కదా. ఇప్పుడు వీటిని కొంచెం ఇందులో ఏమన్నా వాటర్ కంటెంట్ ఏమన్నా ఉంటే పోతుంది. ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకోవాలి. వాటర్ ఏమన్నా ఎవాపరేట్ అవుతుంది. నేను ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే కొబ్బరి కారం. ఇది మా మమ్మీ చేసింది, నాకు ఎప్పుడు పంపిస్తూ ఉంటుంది అయిపోయినప్పుడు. ఈ వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను కొబ్బరి కారంది. ఇది ఒక టూ స్పూన్స్ వేసుకొని వేయి మొత్తం కలుపుకుందాము ఒకసారి. ఆల్రెడీ సాల్ట్ కూడా వేసాం కదా, ఆ సాల్ట్ సరిపోతుంది. కొబ్బరి కారంలో కూడా సాల్ట్ ఉంటుంది కదా, మొత్తం సరిపోతుంది. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవటమేనండి. అంతేనండి, చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చిక్కుడుకాయ ఫ్రైలోకి రసం కానీ లేకపోతే సాంబార్ కానీ నంచుకొని తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిక్కుడుకాయలో ఉన్న బెనిఫిట్స్ వీడియో షార్ట్ చేసి పెట్టాను ఆల్రెడీ, అది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. Thanks for watching.